హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వైజాగ్ అయితే వెళ్తున్నాము. అన్నం గిట్లా తిన్నాం ఇప్పుడు అనుకొని. చూడండి అందరూ తయారయ్యారు. పైన అన్ని బ్యాగులన్నీ చదువుకున్నాం. చూడండి, ఇగో ఈయన తిరుపతి. వెళ్తున్నావా?
హాయ్.
ఏడికి ఇప్పుడు?
ఇప్పుడే అయిపోయింది మరి మరి వేసుడేగా.
ఏడికి?
అప్పుడు బొంగు చికెన్ కానీ అయిపోయాడు కానీ నా గురించి.
ఆర్కే బీచా ఏంటిది? ఆర్కే బీచా ఏంటిది?
Bheemili beach.
ఇగో Rakesh.
ఇది
Bheemili beach దగ్గర పోతాను. ఇక ఎట్లుంటుందో కథ, ఒక్కొక్కరు ఒక్కొక్క తీరులో ఉన్నారు. ఈ పెద్ద మనిషి ఏమో ఈయన ఏం చేస్తాను ఈయనకే తెలుస్తలేదు. ఆ పెద్ద మనిషి అటు పెద్ద మనిషి.
మంచి డాన్స్, గుడ్ బాయ్ సార్. హలో ఫ్రెండ్స్, ఇదే భీమిలి బీచ్. చూడండి ఎంత అలలు అలలు పోట్లు పోటుగా కొట్టుకుంటున్నాయి.
సిక్స్ థర్టీ, ఆరున్నర.